ఇప్పుడు ఎప్పుడు రైస్ తెల్లగా ఉండాలనేది మనం అనుకోకూడదు. రైస్లో కూడా నలుపు రంగు రైస్ ఉంది, ఎరుపు రంగు రైస్ ఉంది. దీన్ని బ్లాక్ రైస్ అంటారు, రెడ్ రైస్ అంటారు. ఈ పక్కా దేశవాళీ రైస్ అనమాట. అంటే మనం ఎప్పుడు తెల్లన్నం నల్లన్నం ఇలాంటివి తినాలని అనుకోవడం కాదు, ఇలాంటి రకాల రకరకాల రైస్ని కూడా తింటుండాలి. వీటిలోని మార్కెట్ కూడా అమ్మి మనం లాభాలు చేయించవచ్చు, పెంచవచ్చు అనమాట. ఈ ఈ పని కూడా మానవ సైన్యం, దేశాభివృద్ధి సైన్యం దేశంలో చేస్తుంది. అటు ఏ విధంగా చేస్తుందో చూ తర్వాత మనం చర్చిద్దాం. ముందు black rice, white rice, red rice అంటే మన ప్రస్తుతం అందరం వైట్ రైసే తింటున్నాం, కానీ బ్లాక్ రైస్ కూడా ఉంది, రెడ్ రైస్ కూడా ఉంది. ఈ రెడ్ రైస్, బ్లాక్ రైస్ అనేది ఎక్కడ ఉంటుందంటే బర్మా. అంటే బర్మా ఇది ఇది బ్లాక్ రైస్లోని ఒకటైన రకం పేరు బర్మా అన్నమాట. దీన్ని అస్సాము, మణిపూర్, మేఘాలయ రాష్ట్రాలు అంటే అస్సాము, మణిపూర్, మేఘాలయ రాష్ట్రాలు ఎక్కువగా పండిస్తారు. అంటే దీని యొక్క విత్తనాలు కూడా అక్కడ ఎక్కువ దొరుకుతుంది. వాటిని తెచ్చి మన తెలంగాణలో కూడా పండించవచ్చు. రెడ్ రైసు దీన్ని నవారా రకం అనమాట. ఇది కేరళలో పుష్కలంగా లభిస్తుంది. అంటే రెడ్ రైస్ని ఎక్కువ కేరళ అనమాట. ఇక్కడి నుంచి కూడా తెచ్చి మన ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్ర తెచ్చి పెంచాలన్నమాట. ఇందులోని పోషకాలు మిళితమైన బ్లాక్ అండ్ రైస్లో క్యాన్సర్ నివారించే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆర్థరైటిస్, మధుమేహం రోగులకు కూడా ఇది మంచిదన్నమాట అని ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్నాయన్నమాట. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఇది రైతు సిఫార్సు చేస్తున్నారు. ఇలాంటివి పదకొండు రకాల దేశీ రకాలు సాగు చేసి మనం ప్రాసెస్ చేసి మన అధిక ఆదాయాన్ని సంపాదించవచ్చు అనమాట. అంతేకాకుండా ఆర్గానిక్ ఉత్పత్తుల ద్వారా యాభై రకాల వెజ్ అండ్ నాన్ వెజ్ పచ్చడిని కూడా మనం తయారు చేయొచ్చు. ఓకే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.